దీర్ఘాయుషే గొప్ప సంగతి కాదు. దీర్ఘాయుష్ చాలా కాలం బ్రతకాలంటే చైనాలో కమ్యూనిస్టు దేశం, కమ్యూనిస్టు దేవుడే లేడనే దేశంలో సగానికి సగం జనాభా వందేళ్లు పైబడి బ్రతుకున్నారు. చైనాలో జనాభాలో యాభై శాతం అబోవ్ హండ్రెడ్ ఇయర్స్, వందేళ్లు పైన బ్రతుకున్నారు. దేవుడు లేడు వాళ్ళకు. అదేం గొప్ప కాదు. అసలైన గొప్పతనం ఏమిటంటే ప్రభు యొక్క చిత్తమును ఎరిగి మనము ప్రవర్తించుట. దేవుని చిత్తం అంటే మూడు ముక్కలు చెప్పి ముగిస్తాను. మొట్టమొదటి విషయము, రక్షకుణ్ణి ఈ లోకానికి పరిచయం చేయడానికి మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభువే దేవుడు, ఆయన తప్ప ఇంకొక రక్షణ మార్గము లేదని ఎరుగని వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. వాళ్లకు తెలియజెప్పాలి, కన్విన్స్ చేయాలి, సందేహాలు తీర్చాలి, లాజికల్గా అపాలజెటిక్గా వాళ్ళకు చెప్తూనే ఉండాలి. తెలియని ప్రతి ఒక్కరికి నేను సువార్త ప్రకటించాలి, అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. అందుకోసం నేను బ్రతుకుతాను అని ప్రార్థన చేద్దాం. మన దీర్ఘాయుషుకు ఒక అర్థం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దినములు సద్వినియోగం కావాలంటే రెండో విషయం, మనలను మనము పరిశుద్ధపరచుకోవడం మీద దృష్టి పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, మనలను మనం పరిశుద్ధపరచుకోవడం మన బాధ్యత. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం, ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా. ఊరికే పొద్దెక్కింది కనుక లేచాను, ఆకలేసింది కనుక టిఫిన్ చేశాను, మళ్ళీ నిద్ర వచ్చింది కనుక పడుకున్నాను అని అంటే అది సద్వినియోగం కాదు. ఇంకొక దినము దేవుడు నీకు ఇచ్చాడు అనుకో, ఆ దినాన్ని దేనికి వాడాలంటే నిన్ను నీవు పవిత్రపరుచుకోవడానికి దృష్టి పెట్టి ఉపయోగించాలి. ఇవాళ మరొకసారి స్వపరీక్ష చేసుకుంటాను, నా దోషములు ఒప్పుకుంటాను, ఇంకా ఉన్నత పరిశుద్ధత సాధిస్తాను అనే తీర్మానంతో మనం జీవించాలి. ఎంత పరిశుద్ధత అంటే మిమ్మల్ని పిలుచుచున్నవాడు పరిశుద్ధుడు గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మీరు సాధించాలి.
అది మన జీవిత గురి అయి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సువార్తను ప్రకటించడానికి జీవించాలి. తర్వాత యేసుక్రీస్తుతో సమానమైన సంపూర్ణత సాధించడానికి మనం జీవించాలి. ఇది గురి. హిజ్కియాలాగా మనకందరికీ దేవుడు ఇచ్చిన దినాలే కాకుండా ఎక్స్ట్రా పదిహేను ఏళ్ళు పాతికేళ్ళు ఇవ్వడానికి రెడీ దేవుడు. మన దేవుడు వీక్ దేవుడు కాదు, రబ్బర్ ఉంది ఆయన దగ్గర. ఏ డేట్ రాశాడో చెరిపేస్తాడు, ఇంకో పాతికేళ్ళు అవతలికి రాస్తాడు. కానీ నీవేం చేయాలంటే, ప్రభువా అనేకులకు నిన్ను పరిచయం చేయడానికి నాకు దీర్ఘాయుష్షు ప్రసాదించు. నీవు ఎంతటి పరిశుద్ధుడవో అటువంటి పరిశుద్ధుడిగా నేను మారడానికి నాకు దీర్ఘాయుష్షు ప్రసాదించు. మూడవదిగా భూమి మీద నీ ప్రణాళిక, మనుష్య జాతి పట్ల నీ ప్రణాళిక, ప్రపంచ వ్యాప్తమైన నీ ప్రణాళిక ఏదైతే ఉన్నదో ఆ ప్రణాళికలో ఒక భాగముగా నేను, ఒక సాధనముగా నేను బ్రతకడానికి. ఇది పర్సనల్ ఇష్యూ కాదు, యూనివర్సల్ ఇష్యూ. మనల్ని మనం పవిత్రపరచుకోవడం, అనేకులను రక్షణలోకి తేవడం మాత్రమే కాదు, దేవుడు ఏదో ఒక ప్లాన్ ప్రకారం పనిచేస్తున్నాడు ఈ భూమి మీద. తన కుమారుణ్ణి రక్షకునిగా ఉండటానికి పంపించాడు, యజ్ఞము జరిగించాడు, సంఘ నిర్మాణం చేస్తున్నాడు, వధువు సంఘ నిర్మాణం జరుగుతుంది. ఆ వధువును సాతాను కరప్ట్ చేసేటప్పుడు, చెరిపివేసినప్పుడు పరిశుద్ధమైన మహిమగల సంఘముగా పవిత్రపరుస్తూ ఉన్నాడు. ఆ సంఘ పునాదులు సరిచేసి, సంస్కరణ చేసి, అన్నిటికీ కుదురుబాటు కాలములు రప్పిస్తూ ఉన్నాడు. ఇదొక విశేషమైన దర్శనం. ఆ దర్శనములో మన భాగం ఏంటో తెలుసుకొని మనం బ్రతకాలి. దేవుడు జరిగిస్తున్న విశ్వవ్యాప్త ప్రపంచవ్యాప్త దర్శనములో ప్రణాళికలో నా పోర్షన్ ఏంటో అని తెలిసి బ్రతికిన వాడు జ్ఞాని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మూడు మనం చేయగలిగితే మన దినాలు సద్వినియోగమైనట్టే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకేం చేయనక్కర్లే. పెద్ద పెద్ద చదువులు లేకపోవచ్చు, మనకు పెద్ద పెద్ద చదువులు వచ్చినా మంచిదే, రాకపోయినా మంచిదే. చాలా విద్యావంతులమయ్యామనుకోండి, సంతోషమే, దాన్ని విమర్శించట్లేదు నేను. బాగా చదువుకోండి. ఒక్కొక్కడు అంబేద్కర్ లాగా చదువుకోవాలి, అంబేద్కర్ మహాశయునిలాగా చదువుకోవాలా. ఆయన ఎన్నో డాక్టరేట్స్ ఉన్నాయి. ప్రతి క్రైస్తవుడు అలాగే ఎందుకు చదువుకోకూడదు?
చదువుకోవాలి. మోషే ఐగుప్తీయుల సకల విద్యలలో ప్రవీణుడై ఉండే. చదువుకోండి, బాగా చదువుకోండి. కానీ ఎంత చదువుకున్నా దేవుని చిత్తమును గూర్చిన జ్ఞాన వివేచన లేకపోతే మన దినాలన్నీ వేస్ట్ అయిపోతాయి. వందేళ్ళు బ్రతికాము, ఎవరికి పనికిరాము. మనకు రెండు ఉండాలి, దీర్ఘాయుష్ ఉండాలి. ఆ దీర్ఘాయుష్ వలన దేవునికి తృప్తి ఉండాలి, మనకు తృప్తి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కొరకు ఎన్నిసార్లైనా రబ్బరు పెట్టి చెరిపేసి కొత్త డేట్ రాస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనందరికీ ఆయన ఇచ్చే వాగ్దానం కదా తొంభై ఒకటో కీర్తనలో, దీర్ఘాయుషు చేత అతనిని నేను తృప్తిపరుస్తాననేసాడంతే. ఇది అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. పద్నాలుగో వచనం, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను అతని తప్పించెదను. అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. అతన్ని విడిపించి అతనిని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత హిజ్కియాకు తృప్తి లేదు. పైకి పోయి అనుకుంటాడు, అయ్యో అనవసరంగా ఆ రోజు నేను ఆ పిచ్చి ప్రార్థన చేయకపోయినా బాగుండు, వచ్చేయిరా బాబు అన్నప్పుడు నోరు మూసుకొని వెళ్ళిపోతే బాగుండు అనుకుంటాడు పైకి పోయి. దేవుని బిడ్డలారా, ఆయుష్ పెంచిన తరువాత ఆయుష్ పెంచిన తరువాత మనకు ఆనందం,మనల్ని బట్టి దేవునికి ఆనందం ఉండాలంటే దేవుని ప్రణాళిక మీద మనం దృష్టి పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వందేళ్ళు బ్రతికి, నూట ఇరవై ఏళ్ళు బ్రతికి, ఏమండి చాలామంది హిమాలయాల్లో ఉన్నారని చెబుతారు. రెండు వందల ఏళ్ళు బ్రతికారట. మహానుభావుడు స్వామీజీ రెండు వందల ఏళ్ళు బ్రతికాడు. ఎంత శాపగ్రస్తుడో అని చెప్పాను నేను, ఎంత దురదృష్టవంతుడు. అదేంటండి, ఆయన తపశ్శక్తి చేత రెండు వందల ఏళ్ళు, వాడు ఎంత శాపగ్రస్తుడండి, బతుకున్నాడు. భార్య లేకపోయే, భార్యతో సుఖపడ్డాడంటే అది లేదు. పోనీ పిల్లలను ఎత్తుకొని సుఖపడ్డాడు సంతోషించాడంటే అది లేదు. పోనీ మంచి ఆహారం ఏమైనా తింటున్నాడో ఏం లేదు, ఒకటి గాలి పీలుస్తాడంట. దేవుడిచ్చిన ఆనందాలు నాలుకుంది. నాలుకకు ఆనందం ఎప్పుడు? మంచి భోజనం చేసినప్పుడు కదా. అక్కడ ఆకులు తింటూ ఉంటాడు. కనీసం బిర్యానీ గతి లేకుండా రెండు వందల ఏళ్ళు ఎందుకండి బ్రతకడం? వాడు ఏదో గొప్ప అనుకున్నాడు, శాపగ్రస్తురాడు. సైతాను మనుషులు అలా చేశాడు. అరే బ్రతకండి రా, ఏ మీరు ఏ ఆనందం లేకుండా బ్రతకండి. మీకు భార్య ఉండొద్దు, పిల్లలు ఉండొద్దు, బిర్యానీ ఉండొద్దు, కనీసం రాగి జావ లేకపోయాడికి అది గొప్ప. అంతకన్నా బాప్తిస్మి చౌహానే రైట్. ముప్పై మూడు ముప్పై మూడేళ్ళు బ్రతికాడు, ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపాడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. ప్రియులారా, ఎంతసేపు బ్రతికామన్నది ముఖ్యం కాదు, ఏ విలువల కొరకు బ్రతికామనేది ముఖ్యం. దేవునికి మన వల్ల ఎంత ఉపయోగం, ఎంత ప్రయోజనం కలిగిందనేది ముఖ్యం. మన వలన లోకానికి ఎంత మేలు కలిగిందనేది ముఖ్యం. దాన్ని బట్టి నిత్యత్వంలో మనం ఎంత బహుమానం సంపాదించుకున్నాం అనేది ముఖ్యం.